శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న శుభవార్త. ఈ సంవత్సరం దీపావళి పండుగ రోజున అంటే మూడు రోజులు ముందు, ఆ మూడు రోజుల ముందు విశేషంగా కమలాత్మిక అమ్మవారిది మనం అనుష్ఠానం చేయబోతున్నాము. ఆ అనుష్ఠానం లోపల వ్యాపారస్తులకి, గృహస్థులకి, సామాన్య వ్యక్తులకి సంబంధించిన కొన్ని విశేషమైన కార్యక్రమాలు కూడా మనం చేయబోతున్నాము. అందులో ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎవరైతే డబ్బు ఫైనాన్స్ చేస్తున్నారో, అంటే డబ్బు వడ్డీ వ్యాపారం కావచ్చు, ఏ ప్రకారంగా కావచ్చు, వాళ్ళు ఎప్పుడు డబ్బు గురించి ఇస్తుంటారు, కొన్నిసార్లు డబ్బు తిరిగి రాదు. అలాంటి వారి కోసం అష్టలక్ష్మి మహాకవచం అయితే నిర్మితం చేయబోతున్నాము. మూడు రోజులు కార్యక్రమం ఉండబోతుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం. వ్యాపార వృద్ధి పోట్లి, వ్యాపార విజయ పోట్లి అంటే విశేషమైన కొన్ని వస్తువులు, లక్ష్మీ ప్రదాయకమైన కొన్ని వస్తువులు అంటే ఉన్నాయి, దాన్ని సిద్ధి చేసి ఆ రోజు విశేషమైన ఒక పోట్లి నిర్మితం చేయబోతున్నాము. అది మీ వ్యాపార స్థలం లోపల మీరు పెట్టుకోవాలి. ఇక్కడ వ్యాపారస్తులు అంటే చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎలాంటి వ్యాపారంలో కావచ్చు, కానీ దీని ప్రభావం ఏదైతే ఉందో చాలా తప్పకుండా మీరు రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ చూడగలుగుతారు. లాస్ట్ ఇయర్ చేశాను, కానీ పోట్లీ గురించి ఎవరికి చెప్పలేదు, కానీ చేసి సాయనానికి నలుగురికి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం వాళ్ళది కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ కని చెప్పే కన్నా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే గ్రోత్ అయితే తప్పకుండా జరిగింది.
శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము కుంభరాశి వారికి సిక్స్టీన్త్ అక్టోబర్ నుంచి థర్టీ ఫస్ట్ అక్టోబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశాంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు Subscribe చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ Subscribe చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ హ్యాష్ ట్యాగ్ కుంభరాశి కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. అన్నీ ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ప్రత్యేకంగా లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి కనుక గమనించినట్లయితే కొద్దిగా చాలా ఎక్కువగా కొన్ని విషయాల లోపల సీరియస్ అవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు నేను పర్టికులర్గా ఈ ఫ్యాక్టర్లో అని చెప్పలేను. కుంభరాశి వారు ప్రతి ఒక్క వ్యక్తి కనుక మీరు గమనించినట్లయితే లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి ఇది హాస్యాస్పదమైన విషయం కూడా కాకపోయినా కొన్ని విషయాలు గమనించండి. లైఫ్ ఎలా టర్నింగ్ అవుతుంటుందో, ఏంటి లైఫ్ ఎలా టర్నింగ్ అవుతుంటుందో, అన్ప్రిడిక్టేబుల్ అన్బిలీవబుల్గా లైఫ్ కొన్ని కొన్నిసార్లు అవుతుంటుంది. ఎందుకంటే మనము మన చేతుల్లో అన్నీ ఎప్పుడు ఏవి ఉండవు. మన చేతుల్లో కనుక చూసుకున్నట్లయితే మన చేతుల్లో ఓన్లీ కర్మ ఒకటే ఉంది, కర్మ ఒకటే ఉంది. మరి మీకు అనిపించవచ్చు, ఏమండి నేను ఈ జన్మ లోపల అసలు ఎవరికి తప్పు కూడా చేయలేదు, ఏమీ చేయలేదు, అయినా నాకు ఇప్పుడు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అంటే అసలు నేను భరించలేకపోతున్నాను. చూడండి, మీకు మాట చెప్తే ఎప్పుడు తెలిసి పెట్టుకోండి మీరు. నిన్నటిది ఈ రోజు తింటున్నాము, ఈ రోజు చేసింది రేపు తింటాము, రేపు చేసింది తర్వాత తింటాము. మనం ఈ రోజు ఎప్పటిది తింటున్నాము, నిన్నటిది ఈ రోజు తింటున్నాము. ఈ రోజు మనం బాగానే ఉన్నాము, కానీ తింటుంది ఏంటి? నిన్నటిది. రేపు కూడా తింటారు. ఇయర్ ఈ రోజు కనుక మీరు మంచి చేసినట్లయితే రేపు ఇంకా బాగా తింటారు. కానీ రేపుది ఏదైతే ఉందో అది మీ చేతిలో డిపెండ్ అయి ఉంది. మీరు రేపు ఏది తినాలని అనుకుంటున్నారు? రేపు మీరు మంచి తినాలని అనుకుంటున్నారా, చెడు తినాలని అనుకుంటున్నారా? ఏదో తెలిసి తెలియక నిన్న మీరు సరిగ్గా వంట చేయలేదు, అది ఈ రోజు తింటున్నారు. కానీ ఈ రోజు మొత్తం అంతా చూసిన తర్వాత అరే ఏ డిష్ ఎలా చేస్తే బాగుంటుందని తెలిసిన తర్వాత ఓకే మనం ఇందులో ఉప్పు కొద్దిగా సరిగ్గా వేయాలి, పప్పు ఇలా చేయాలి, అలా చేయాలి, మొత్తం తెలుసుకున్న తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే ఓకే మనం నిన్నట్లాగా తప్పు చేయకుండా మనం ఈ రోజు బాగా చేద్దాం, ఇది రేపటి వరకు మనం పెట్టుకుందాం అంటే రేపు మీరు ఇంకా ఈ రోజు కన్నా ఇంకా బాగా తినగలుగుతారు. ఎప్పుడు ఈ రోజు కనుక మీరు సరిగ్గా దాని గురించి తెలుసుకున్నట్లయితే మొత్తము ఎలా చేయాలి, ఎలా రేపటి గురించి పెట్టుకోవాలని అది మీకు అర్థమైనట్లయితే. కాదు మాకు ఎప్పుడు ఏదైనా పర్వాలేదు మేము ఇలాగే ఉంటామంటే టైం కూడా ఎప్పుడు ఎలా ఉంటుంది మన చేతుల్లో లేదు. అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే కర్మలకు మూడు ప్రకారాలు ఉంటాయి. కర్మ ఎందుకంటే మీ రాశాధిపతి కర్మకారకుడు కాబట్టి అని మీకు తొందరగా రిజల్ట్స్ కలుగుతూ ఉంటాయి. ఏమండి మీకు మీకు మాట చెప్తే ఇప్పుడు అర్థం చేసుకోండి. లైఫ్లో మీరు చాలామంది చూస్తుంటారు, మీరు కుంభరాశి కాబట్టి మీ దగ్గర చాలా తెలివితేటలు, విచక్షణ, బుద్ధి, వివేకం చాలా చాలా ఉంది, నేను ఒప్పుకుంటుందండి.
మీరు ఆల్రౌండర్ వ్యక్తి ఉంటారు. కానీ పాయింట్ ఏంటంటే మీ ప్రాబ్లమ్ మీరు సరిగా అర్థం చేసుకోరు. ఇతరులు చాలా ఈజీగా క్విక్గా మీరు దాని ఆన్సర్ ఇవ్వగలుగుతారు. కానీ పాయింట్ ఒక మాట తెలుసుకోండి, పన్నెండు రాశులు ఉన్నాయి. ఆ పన్నెండు రాశి లోపల ఒక ఇద్దరు రెండు రాశులు ఉన్నాయి. వాళ్ళ లైఫ్ లోపల కర్మకు రిజల్ట్ చాలా ఫాస్ట్గా వస్తుంటాయి, చాలా ఫాస్ట్గా వస్తుంటాయి. ఎంత ఫాస్ట్గా వస్తుంటాయి అంటే ఇంకా వాళ్ళకి ఇంకా మీరు చెప్పలేనంత ఫాస్ట్గా ఉంటాయి అని చాలా తీవ్రంగా నేను చెప్పలేను, కానీ ఓకే బాగానే ఉంటాయి పరిణామాలు. ఎంత జరగాలి దానికన్నా తక్కువనే చేస్తుంటారు. కుంభరాశి మకర రాశి వారు మీరు గమనించండి, లైఫ్ లోపల కుంభరాశి వారు పుట్టడం కారణం ఏంటి? అసలు కుంభరాశి వారు పుట్ కుంభరాశిలో ఎందుకు పుట్టారు మీరు అందరూ? ఒక విషయం గమనించండి. చాలామంది ఇతపూర్వం నా వీడియోలో కమెంట్లు చేస్తుంటారు, కుంభరాశి బ్యాడ్ రాశి, దరిద్రం అంటే చాలా నెగటివ్, వాళ్ళ గురించి వాళ్ళే మాట్లాడుకుంటారు, అది వేరే విషయము. నేను ఎప్పుడు దాన్ని సమర్థించను. ఒక విషయం తెలుసుకోండి, రాశులు పక్కన పెట్టండి, మనం మనిషిగా పుట్టాము ముందు అది తెలుసుకోండి. మనం మనిషిగా పుట్టాము, అది చాలా గొప్ప విషయం, అది అది చాలా గొప్ప విషయం. ఇక మనం ఎలా బ్రతకాలనుకుంటామో అది మన చేతిలో ఉంది. ఇప్పుడు మీరు కుంభరాశి కాబట్టి మీ దగ్గర చాలా కుంభం అంటే ఒక మట్టి కుండ ఎంత ఉందో దానికన్నా కుండ చేతిలో ఉంటుంది. ఒక మనిషి చేతిలో మట్టి కుండ ఉంటుంది, అది ధార పోస్తుంటారు, అందులో చాలా జ్ఞానం ఉంటుంది, జ్ఞానం ధార పోస్తుంటారు. మీ దగ్గర చాలా జ్ఞానం ఉన్నది. జ్ఞాని అయిన వ్యక్తికి ఎలాంటి రకమైన బాధలు ఉండకూడదు, ఓన్లీ సాక్షి ఉండాలి. కానీ వాయుతత్వం కాబట్టి, అంటే కుంభరాశి ఇది వాయుతత్వ రాశి, ఎంత తొందరగా మీరు ఆత్మ సాక్షాత్కారం పొందుతారో, ఎంత తొందరగా మీకు రియలైజేషన్ వచ్చుద్దో అంతే తొందరగా ప్రపంచంలో పిక్ పట్టుకుంటుంది, అంతే తొందరగా ప్రపంచం కూడా పట్టుకుంటుంది. మీరు తెలుసుకున్న లైఫ్ లోపల నేను చెప్పిన విషయము మీకు ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో తప్పకుండా అర్థం అవుతుంది. ఓకే, ఇప్పుడు ఎలా ఉండబోతుందో మనం చూసుకుందాం. టైం కొద్దిగా అంటే ఎక్కువ మరలని ఏమనుకోకండి, ముఖ్యమైన విషయం కాబట్టి చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే మనిషి బాధ అన్నప్పుడు ఎంతో కాస్త మనం నిజం చెప్పాలి, నిజమే మనిషిని సంతోషం కలిగించుద్ది. మిగతా అన్ని బోగస్ మాటలు అంటే అబద్ధాలు చెప్పి ఇంకా నొప్పించడానికి చాలా చెప్తుంటారు, అది not easy, అది వేరే విషయం. ఓకే, ఇప్పుడు కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు సూర్యుడు కన్యా రాశిని వదిలేసి తులారాశిలో వెళ్ళడం అంటే సెవెంత్ రోజున వెళ్తాడు. కుజుడు ట్వంటీ సెవెంత్ రోజున తులారాశిని వదిలేసి వృశ్చిక రాశిలో వెళ్తాడు. బుధుడు ట్వంటీ ఫోర్త్ రోజున వెళ్ళబోతున్నాడు. ఇప్పుడు గ్రహస్థితి కనుక పరిశీలించినట్లయితే మీ రాశిలో రాహు ఉన్నాడు, సప్తమంలో కేతు ఉన్నాడు. ఇక గురువు అయితే రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. గురువు సిక్స్త్ హౌస్ లో ఉండబోతున్నాడు. షష్ఠ స్థానంలో గురువు, సెకండ్ హౌస్ లోపల శని మరియు దశమ స్థానంలో కుజుడు. ఈ గ్రహ సంబంధం కనుక చూసుకున్నట్లయితే ఫైనాన్స్ లోపల ప్రత్యేకంగా బ్యాంక్కి సంబంధించిన ఏదైనా వ్యవహారం అపూర్ణంగా అయి ఉన్నట్లయితే, ఏంటి బ్యాంక్కి సంబంధించిన ఏదైనా వ్యవహారం అపూర్ణంగా కనుక ఉన్నట్లయితే మీరు ట్వంటీ సెవెంత్ తర్వాత అది పరిపూర్ణంగా చేసుకోండి. ముందు అది ఏ ప్రకారంగానే కావచ్చు, ఎలా అయినా కావచ్చు, ఎక్కడ మీరు అడ్జస్ట్మెంట్ చేయండి. అడ్జస్ట్మెంట్ చేస్తే మీకు తప్పకుండా అవుతుంది, కాదని కాదు. ఎందుకంటే బుధుడు కూడా వృశ్చిక రాశి లోపల వెళ్ళబోతున్నాడు కాబట్టి మీరు చేయగలుగుతారు, that's easy. కానీ అది మొత్తం ఇది కాకుండా మీరు చూసుకోండి. రెండో విషయం ఏంటంటే ఎప్పుడైతే దేవగురు బృహస్పతి సిక్స్త్ హౌస్ లోపల ఎగ్జాల్టెడ్ అయి వస్తాడో హెల్త్ పట్ల కొద్ది దృష్టి పెట్టండి, హెల్త్ పట్ల కొద్ది ధ్యాస పెట్టండి. మరి ఎవరైనా అప్పు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని మీకు అనిపించవచ్చు. ఎందుకంటే చాలా కష్టాలున్నప్పుడు మనం ఇతరుల నుంచి అలా కొద్దిగా అపేక్ష ఉంచుతుంటాము. మనం తిరిగి రిటర్న్ ఇస్తాం, అది వేరే విషయం. కానీ ఇచ్చేవాళ్ళు ఉండాలి కదా. ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఇచ్చేవాళ్ళు వస్తారు కూడా. ఎందుకంటే సిక్స్త్ హౌస్ లోపల జూపిటర్ ఉన్నాడు. సిక్స్త్ హౌస్ తోటి సంబంధం దేవగురు బృహస్పతి అలాగే సాటర్న్ అలాగే కుజుడిది ఎప్పుడైతే బుధుడిది కలుగుతుందో అప్పటి నుంచి అప్పులు ఇస్తారు. అప్పు కూడా మీరు కొద్దిగా తిరిగిస్తారు, ఇది కూడా తెలుసుకోండి. ఎందుకంటే మీ అష్టమాధిపతి కనుక మీరు చూసుకున్నట్లయితే మీ అష్టమాధిపతి ఎవరు అవుతారు చూసుకోండి. దేవగురు బృహస్పతి కాకపోయినా మీ అష్టమాధిపతి కనుక చూసుకుంటే మళ్ళీ బుధుడు అవుతాడు. ఈ బుధుడు దశమ స్థానంలో వెళ్ళిన తర్వాత కొద్దిగా మీరు అప్పు తీరుస్తారు, అప్పు తీసుకుంటారు, మళ్ళీ అప్పు కూడా మీరు తీరుస్తారు. కానీ అప్పు ఇది ఏదైతే ఉందో రాబోయే రోజులు కొద్దిగా గట్టిగానే ఉంటుంది. ఓకే, రెండో విషయం ఏంటంటే కెరియర్ లోపల కొద్ది చేంజెస్ కాబోతున్నాయి. జాబ్ వచ్చే అవకాశం కనబడుతుంది రాబోయే రోజుల్లో. ఎవరికైనా జాబ్ లేకపోయినట్లయితే రాబోయే రోజుల్లో జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇది IT లోపల కాకపోయినా బయట ఏదైనా ఇత పూర్వం మీరు చేసి కోర్స్ కనుక చేసినట్లయితే అటు నుంచి జాబ్ వచ్చే అవకాశం కనపడుతుంది. అని అలాగే గవర్నమెంట్ తోటి ఏదైనా కాంట్రాక్ట్ బేస్ జాబ్ వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. ఏంటి? కాంట్రాక్ట్ బేస్ జాబ్ వచ్చే అవకాశం గవర్నమెంట్ లోపల రాబోయే రోజుల్లో కుంభరాశి వారికి ఉండబోతుంది. ఈ కుజుడు బుధుడు ఎప్పుడు ఎంతవరకు అయితే తులారాశి వాళ్ళు తులారాశిలో ఉంటారో అంతవరకు కొద్దిగా మీరు కొన్ని విషయాల లోపల పర్వాలేదు అలా ఇలా చేయగలుగుతారు. నిద్రకు సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి. ఎప్పుడైతే ఈ కుజుడు వృశ్చిక రాశిలో వెళ్తాడో దీన్ని మనం జాతకంలో కనుక చూసుకున్నైతే రుచక మహాపురుష యోగం నిర్మితం అవుతుంది. దశమ స్థానంలో కుజుడు దిగ్బలి పొందుతాడు. అందులో రాశాధిపతి దృష్టి సంబంధం మీ మీ పైన వచ్చుద్ది. ఇది కొద్ది విశేషంగా అంటే మీకు పాజిటివ్గా ఎనర్జెటిక్గా ఉంటారు. కానీ మీ జాతకంలో కనుక వృశ్చిక రాశిలో ముందు నుంచెల్లి రాహు అలాగే శనిదేవుడు ఉన్నట్లయితే ఇది మీకు కొద్ది ప్రాబ్లం ఇవ్వగలుగుతాడు. ఏంటి? ముందు నుంచి వృశ్చిక రాశిలో శనిదేవుడు అలాగే రాహు ఉన్నట్లయితే ఇవి మీకు కొద్ది ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ విద్యార్థులకి ఈ టైం చాలా బాగుండబోతుంది. విద్యార్థులకి ఈ టైం చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అష్టమ స్థానంలో ఉన్న చతుర్థాధిపతి అలాగే భాగ్యాధిపతి శుక్రుడు పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ప్రత్యేకంగా మగవాళ్ళకి ఏంటి మగవాళ్ళకి అంటే అమ్మగారి నుంచలా అంటే మదర్ సైడ్ నుంచలా ఏదో ఒక నెగటివ్ చూసే అవకాశం కనపడుతుంది. ఆడవాళ్ళకి ఇది కాకపోయినా మగవాళ్ళకి ఎక్కువ ఉంటుంది. రెండో విషయం ఏంటంటే ఇల్లు చేంజ్ అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇల్లు చేంజ్ అంటే వాస్తు చేంజ్ కావచ్చు, ఏదైనా ఒకటి ఇంట్లో కొన్ని చేంజెస్ అయితే రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. అని దాంపత్య జీవితం లోపల దీని ప్రభావం తప్పకుండా ఉండి తీరుద్ది. దాంపత్య జీవితం లోపల కొద్దిగా క్లాషెస్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు అనిపించవచ్చు, ఏమండి మీరు ఇంత బాగా చెప్తున్నారు మళ్ళీ బాగుందని ఎలా చెప్తున్నారు మీకు అనిపించవచ్చు. చూడండి, సూర్యుడు ఇంత పూర్వం అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఆత్మవిశ్వాసం లేకపోయింది. రాబోయే రోజుల్లో సూర్యుడు భాగ్యస్థానంలో వెళ్ళిన తర్వాత ఆత్మవిశ్వాసంతో పాటు బుద్ధి బలం కూడా మీకు పెరగబోతుంది. మనిషికి ప్రతి ఒక్క మనిషికి ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ దాన్ని ఎదిరించడానికి కొద్దిగా మనకి ఎలిమెంట్స్ ఉండాలి మన దగ్గర. ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత మన దగ్గర ఎనర్జీ లేకపోయినట్లయితే మనం ఏం సరిగ్గా చేయలేకపోతుంటాం. ఇది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి.
ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే కుంభరాశి వారికి రాబోయే రోజులు జీవితం కనుక చూసుకున్నట్లయితే బాగుంది. కానీ మీరు ఎనర్జెటిక్గా పని చేయండి, ఎవరి గొడవలు మధ్యలో వెళ్ళకండి. ఫైనాన్స్ పరంగా ఎవరైనా హెల్ప్ తప్పకుండా తీసుకోండి, హెల్ప్ తప్పకుండా వచ్చి తీరుద్ది. అని దీపావళి పండుగ సరిగ్గా జర సరిగ్గా వెళ్తుందా వెళ్ళదా అంటే దీపావళి పండుగ రాబోయే రోజుల్లో మీకు నార్మల్ కన్నా బెస్ట్గానే ఉంటుంది, అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. చుట్టాలతోటి కొన్ని చిన్న చిన్న విషయాలు అవుతుంటే దాన్ని అంతా మీరు పట్టించుకోకండి, అది వదిలేయండి. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ కుంభరాశి వారు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇత పూర్వం ఏంటి ఇత పూర్వం మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోయి ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో అటు నుంచి మీకు కొద్దిగా డబ్బు వచ్చే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇత పూర్వం మీరు ఎవరి దగ్గర నుంచి అలా ప్రత్యేకంగా ఏదైనా వస్తువులు తీసుకొని ఇవ్వడం మర్చిపోయినట్లయితే రాబోయే రోజుల్లో ఆ వస్తువులు తిరిగి ఇవ్వండి ముందు ఏవైనా ఉన్నట్లయితే. అని ఇంకొక విషయం చెప్పాల్సిన ముఖ్యం ఇంపార్టెంట్ ఏంటంటే రాబోయే రోజుల్లో కొద్దిగా అంటే ఇత పూర్వం మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ కనుక కోర్టు కేసు, పోలీస్ కేసు లాంటివి ఏమైనా ఉన్నట్లయితే అవి ప్రాబ్లమ్స్ కొద్దిగా క్లోజ్ అయ్యే అవకాశాలు రాబోయే రోజుల్లో కనపడుతున్నాయి. అంటే మైనర్ మైనస్ మైనర్ మైనర్ ఉన్నట్లయితే క్లోజ్ అవుతాయి. ఇది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఓవరాల్ కుంభరాశి ఒక మాటలు చెప్పాలంటే రాశిలో రాహు ఉండడం వల్ల ఎనర్జీ అయితే ఉంటుంది, కానీ ఆ ఎనర్జీని ఎలా ఉపయోగం చేయాలో మీకు అసలు అర్థం కాలేకపోయినట్లయితే గురువు శరణంలో ఉండండి, గురువు ఆజ్ఞని పాటించండి, బాగుంటారు. ఇక గురువు రాబోయే రోజుల్లో సిక్స్త్ హౌస్లో ఉండడం వల్ల మీకు కొన్ని విషయాల లోపల పాజిటివ్ తప్పకుండా జరిగి తీరుద్ది. హెల్త్ జాగ్రత్తగా మసాలా పదార్థాలు ఎక్కువగా తినకండి, దగ్గు అలాగే కఫ్ పెరిగే అవకాశం రాబోయే రోజుల్లో కనపడుతుంది. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదవండి, సూర్యుడికి ప్రతిరోజు నమస్కారాలు తప్పకుండా చేస్తూ ఉండండి. అని ఒక విషయం తెలుసుకుని రాబోయే రోజుల్లో ఒక ఎపిసోడ్ చేయబోతున్నాను. కుంభరాశి వారి జీవితంలో ఉండే గొప్ప విషయాలు ఏంటంటే మీరు తప్పకుండా చూడండి. ఒక విషయం తెలుసుకోండి, మన గురించి మనం పాజిటివ్ తెలుసుకున్నట్లయితే మనకి ఇంకా ఎక్కువగా ఎనర్జీ వస్తుంది. కాబట్టి రాబోయే రోజులు చేయబోతున్నాం, మీరు తప్పకుండా చూడడానికి ప్రయత్నించండి. అని ఒక మాట చెప్తా, బాధ పెరుగుతుందని బాధపడకండి, బాధ పెరుగుతుంది కాబట్టి సంతోషించండి. మన దగ్గర ప్రారంధం కట్ అవుతుంది. మరి దీనికి ఎలా ఎదుర్కోవాలి? కాళీ అమ్మవారిని ఆరాధించండి. కాళీ అమ్మవారు కాలం జగద్భక్షక. ఏంటి ఈ టైం అమ్మవారు తొందరగా తీసుకోవాలి, ఈ నెగటివ్ టైం తొందరగా పోవాలని అమ్మవారి శరీరంలో ఉండండి. ప్రతిరోజు కాళీ అమ్మవారు అష్టోత్తర శతనామ స్తోత్రం తప్పకుండా చదవడానికి ప్రయత్నించండి, బాగుంటారు. కొద్దిగా ఏంటంటే శుక్రుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఆడవాళ్ళ వల్ల అలాగే డబ్బు వల్ల కొద్దిగా బాధ కలుగుతూ ఉంటుంది. కుదిరినట్లయితే మీరు శుక్రుడికి సంబంధించిన దానాలు చేయడానికి ప్రయత్నించండి, హెల్ప్ అవుద్ది. శ్రీమాత్రే నమః.